నమస్కారాలు.
ఫోన్ సైలెంట్లో పెట్టండి.
తణుకు నియోజకవర్గం తేతలి గ్రామం. తేతలి గ్రామం అంటే తేతలి వెంకటేశ్వరరావు గారు ఉండేవారు అనుకుంటే ఇక్కడ. మీకు ఎవరికైనా ఐడియా ఉందా? తేతలి వెంకటేశ్వరరావు గారు అంటే గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ చేశారు డాక్టర్ గారు.
సర్లే హరహర రాజు గారు కూడా మీ క్లాస్మేట్ అండి.
ఏ ఈ తేతలి వెంకటేశ్వరరావు గారు నా ప్రాణాలను కాపాడిన వ్యక్తి. నేను ఇరవై ఎనిమిది కత్తిపోట్లతో ఉంటే ఆయనే వైద్యం చేశాడు. ఇప్పుడు హాస్పిటల్ సూపరింటెండెంట్గా ఉండి నాకు వైద్యం చేశాడు. అందుగురించి తేతలు అనగానే నా మనసు ఉప్పొంగిపోయింది, ఆయన గ్రామానికి వచ్చాను అని. ఒకటి ఇందాక సోదరులు చెప్తున్నట్టు ఇక్కడ మన ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గంలో ముప్పై ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. అంటే ఐదు పార్లమెంట్లు. ఐదు పార్లమెంట్లు అంటే అమలాపురం, కాకినాడ, రాజమండ్రి, భీమవరం, ఏలూరు. పోతే ఐదేళ్ళు అంటే ముప్పై ఐదు, ఎక్స్ట్రాగా పోలవరం, అట్లాగే రంపచోడవరం, అది ఏజెన్సీలో కలిపినాయి కదా ఈ రెండు. ఈ ముప్పై ఏడు కాన్స్టిట్యున్సీల్లోనూ ఎలక్షన్ మనకి జరుగుతూ ఉంది. ఈ ముప్పై ఏడు ఎలక్షన్స్లోనూ దగ్గర దగ్గర నలుగురు ఐదుగురు మినిస్టర్లు ఉన్నారు. ఇప్పుడు ముప్పై ముప్పై ఏడు మంది ఎమ్మెల్యేలు, ఐదుగురు పార్లమెంట్ సభ్యులు, అనేక మంది ఆరుగురు మినిస్టర్లతో మన పోరాటం. ఒకటేంటంటే ఈ పోరాటంలో న్యాయం ఒకవైపు ఉంది, అన్యాయం మరోవైపు ఉంది, నిజాయితీ ఒకవైపున ఉంది, మోసం వంచన ఒకవైపు ఉంది. ఎందుకు ఈ మాటలు చెప్తానంటే ఖచ్చితంగా విజయ్ సుందర్, జి విజయ్ సుందర్, జీవి సుందర్ ఒక ఫ్రెష్ క్యాండిడేటు. తన మేనిఫెస్టో ద్వారా ముందుకొచ్చాడు. మేనిఫెస్టో ద్వారా ఓటర్లకు పరిచయం అయ్యి తను ఈ ముప్పై ఐదు మంది పోటీ చేసిన వ్యక్తుల్లో ముప్పై నాలుగులో ఎవరు ముప్పై నాలుగు మంది ఎలక్ట్ అయితే ఏం చేస్తారో అన్నది చెప్పని పరిస్థితుల్లో నేను ఎలక్ట్ అయితే ఏం చేస్తాను అని ఖచ్చితంగా చెప్తున్నాడు. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లు, తర్వాత ఎంఎన్సీలు, స్కిల్ డెవలప్మెంట్లు కలిగి ఒక అనుసంధానం చేస్తానంటున్నాడు. జాబ్ మేళాలు పెడతానంటున్నాడు. ఎంటర్ప్రీనర్షిప్ని డెవలప్ చేయడానికి వాళ్ళకి కావాల్సిన క్లాసులు పెట్టి వాళ్ళని ప్రోత్సహిస్తానంటున్నాడు. అలాగలాగా ఏఐని కూడా తీసుకొచ్చి అందరికీ పరిచయం చేసి అందరూ దాంట్లో నిష్ణాతులు అయ్యేలాగా చేస్తానని అంటున్నాడు. సో that అతనికి ఒక విజన్ ఉంది.
ఒక నిజాయితీ ఉంది చెయ్యాలని. ఎందుకంటే నిజాయితీ అని ఎందుకంటున్నానంటే ఈ ప్రోగ్రామ్స్ ఏవి కూడా డబ్బుతో ముడిపూడే మడి ముడిపడి ఉన్న ఇవి కాదు. తను కష్టపడి తను చేస్తే అయ్యే పనులు, ఆర్థిక అంశాలు ఈ దాంట్లో లేవు కాబట్టి నిజాయితీతో చేస్తాడని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇకపోతే మనం కూటమి గురించి చూసుకున్నట్లయితే మోసం, వంచన. మొన్న ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఎన్ని మోసపూరితమైన వాగ్దానాలు ఇచ్చిందో మనం అందరం చూస్తాం. ఎంత మోసం చేసి నెగ్గిందా అన్నది ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా బాధపడుతున్నారు. ఈ రోజున పెద్ద లీడర్లు ఎవరు కూడా ఓటర్ల దగ్గరికి వెళ్ళి అడిగే పరిస్థితి లేదు. ఓటు ఏం చేసావు అని చెప్పి అడుగుతా ఉన్నారు. వాళ్ళు చేసిన సూపర్ సిక్స్ గురించి మీ అందరికీ తెలుసు. వాళ్ళు ఏం చేశారు? నిరుద్యోగ భృతి కింద మూడు వేలు ఇస్తా అన్నారు. తొమ్మిది నెలలు అయింది, ఎవరికన్నా ఇచ్చారా? ఎవరికి ఇవ్వలేదు. అలాగే అమ్మకు ఒడి ఇంతకుముందు గవర్నమెంట్లో వచ్చేది, ఇప్పుడు తల్లికి వందనం అని చెప్పి నీకు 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 అని చెప్పి ప్రతి ఒక్కరికి ఇస్తా అన్నారు. అది కూడా ఇచ్చే పరిస్థితి మనకి ఎక్కడా కనపడటం లేదు. ఇకపోతే రైతులకి భరోసా అని చెప్పి ఇరవై వేలు ఆర్థిక సాయం చేస్తా అన్నారు. ఏమన్నా ఎవరికన్నా ఏ రైతుకన్నా సాయం చేశారా? చేయలేదు. అలాగే మహిళలకి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు పదిహేను వందల రూపాయలు చొప్పున ఇస్తా అన్నాడు. ఏమన్నా చేస్తున్నా, అది కూడా ఇంతకుముందు గవర్నమెంట్ ఇచ్చింది, అది కూడా ఆయన ఇప్పుడు వచ్చిందా ఆఫ్ చేశాడు. మూడు సిలిండర్లు ఇస్తా అన్నాడు, ఒక సిలిండర్ ఇచ్చాడు, తక్కన రెండు మాట రెండిట్ల మాట అసలు మాట్లాడనే మాట్లాడలేదు. తర్వాత మహిళలకు ఉచిత బస్సు అన్నాడు, దాన్ని జాడలేదు. ఇలాగ సూపర్ సిక్స్ హామీలే కాకుండా ఇంకా అనేక అనేక రకమైన హామీలు ఇచ్చాడు. మత్స్యకారులకి వేట విరామ సమయంలో ఇరవై ఇరవై వేలు ఇస్తానని చెప్పేసి అన్నాడు, ఇచ్చాడా? లేదు. చేనేత కార్మికులకి కుటుంబానికి ప్రతి కుటుంబానికి ఇరవై నాలుగు రూపాయలు ఇరవై నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? లేదు. అలాగే ముస్లింలకి మక్కా వెళ్ళడానికి హాజ్ యాత్రకి లక్ష రూపాయలు ఇస్తా అన్నాడు, అది లేదు. డ్రైవర్లకి ఆటో డ్రైవర్లకి బ్యాడ్జ్ ఉన్న ప్రతి డ్రైవర్కి కూడా పదిహేను వేలు ఇస్తా అన్నాడు, జరిమానాలు తీసేస్తా అన్నాడు. కానీ ఇప్పుడు జరిమానాలు ఎక్కువైపోయినాయి. ఇలాగా ఏ అంశంలో చూసుకున్నా, స్త్రీల గురించి చూసుకున్నా, రైతుల గురించి చూసుకున్నా, నిరుద్యోగుల గురించి చూసుకున్నా, ఉద్యోగస్తుల గురించి చూసుకున్నా, ఎవ్వరికి కూడా ఏ విధమైన న్యాయం చేయట్లేదు. అంటే అవినీతితోనూ మోసంతోనూ. ఉచిత ఇసుక అంటున్నారు. ఉచిత ఇసుక ఏ రకంగా లభ్యం అవుతుంది? ఆన్లైన్లో ఒక పేద కుటుంబానికి సంబంధించిన ఒక రైతు ఆన్లైన్ అంటేనే తెలియదు, ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంట. ఆన్లైన్లో ఎలా బుక్ చేసుకుంటారండి? డైరెక్ట్గా ఇసుక ర్యాంప్ దగ్గరికి వెళ్తారు, తెచ్చుకుంటారు. ఇసుక ర్యాంప్ దగ్గర మీ ఎమ్మెల్యేలే ఒక రేటు ఫిక్స్ చేసి అమ్ముకుంటున్నారు. కాబట్టి ఎలా చూసుకున్నా ఏం చూసుకున్నా కానీ ఒక అవినీతి ప్రభుత్వం, ఒక మోసపూరితమైన ప్రభుత్వం, ఒక వంచన ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. ఇప్పుడు రాజశేఖర్ని, పేరాబత్తుల రాజశేఖరు, అతను ఒక వ్యాపారస్తుడు. అతనికి విద్యార్థుల పట్ల కానీ, నిరుద్యోగుల పట్ల పట్టభద్రుల పట్ల కానీ, నిరుద్యోగుల పట్ల కానీ అవగాహన లేదు. అలాగే ఇప్పుడు యూటీ పీడిఎఫ్ క్యాండిడేట్ ఉన్నాడంటే ఆయనకి రిటైర్డ్ స్కూల్ మాస్టర్. ఇప్పుడు మనం రాము మాస్టర్ గారిని నెగ్గించాము అప్పుడు మనందరం కలిసి. ఆయన ఏం మాట్లాడగలిగాడు? మంచోడు, కానీ ఏమీ చేయలేకపోయాడు. అట్లా కాకుండా ఇతను సుందర యువకుడు, చేయాలన్న తపన ఉన్నవాడు, ఎలా చేస్తాడో చె చెప్తున్నాడు. అంతేకాకుండా తనకు తను ప్రూవ్ చేసుకున్నాడు ఆల్రెడీ. ఆన్లైన్ ఎగ్జామినేషన్ సెంటర్స్ని టాటా టాటా వాళ్ళతో వాళ్ళతో ఒప్పందానికి వెళ్ళి మొత్తం త్రూఅవుట్ స్టేటు అయాన్ సెంటర్స్ని ఎగ్జామినేషన్ ఆన్లైన్ ఎగ్జామినేషన్ సెంటర్స్ని పెట్టించాడు. కాబట్టి ప్రూవ్ చేసుకున్న అభ్యర్థి, ఒక సమాజంలో ముందుకెళ్తున్న అభ్యర్థి, సమాజాన్ని బాగు చేయాలన్న ఉద్దేశంతో ఉన్న అభ్యర్థి మధ్య ఒక అవినీతి, ఒక వంచన, ఒక మోసం మధ్య జరుగుతున్న పోరాటం. కాబట్టి నేను కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా సుందర్ని ఖచ్చితంగా బలపరచమని కోరుతూ సెలవు తీసుకున్నాను.
సార్, ఇప్పుడు రాష్ట్రంలో రాష్ట్రంలో జరుగుతున్న అరెస్టుల వ్యవహారం పైన మీ
ఇది చాలా దురదృష్టకరం అండి. ఇంతకుముందు తెలుగుదేశం తెలుగుదేశం రెడ్ బుక్ అని పెట్టుకున్నారు. ఆ రెడ్ బుక్ పెట్టుకున్న తర్వాత తెలుగుదేశంలోకి తెలుగుదేశం అధికారంలోకి రావడానికి ముఖ్య ముఖ్య కారణం దళితుల మీద దాడులు. అంటే దళితుల మీద దాడులు జరుగుతున్నాయి. డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగా అని చెప్పేసి రోడ్డు మీద పడుకోబెట్టి ఆయన్ని దారుణంగా కొట్టారు. అలాగే మాస్క్ పెట్టుకోలేదని చీరాల్లో ఎర్లి కిరణ్ కుమార్ రెడ్డిని కొట్టి చంపేశారు.
అలాగే అబ్దుల్ సత్తార్ కుటుంబాన్ని ఒక సిఐ వేధించితే ఆ కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయారు. నువ్వు చచ్చిపోతే నీ కుటుంబాన్ని వదులుతావన్న అన్నందుకు ఆ మాటకి అట్లా చేసుకున్నాడు. ఇలాంటి మైనారిటీస్ మీద, దళితుల మీద ఎన్నో జరిగినాయి. దీంట్లో ఒక్క కేసు గురించి కూడా పునర్విచారణ కానీ, కేసును ఓపెన్ చేసి నిజ నిజాలు ఏంటని కానీ కనుక్కోవట్లేదు. ఏదో కొంపలు మునిగిపోతున్నట్టు తెలుగుదేశం ఆఫీసుల మీద దాడి చేసిన వాళ్ళు ఎవరు? ఇది ఏదో పెద్ద నేషనల్ ఇష్యూలాగా, అంతర్జాతీయ సమస్యలాగా అంతర్జాతీయ సమస్యలాగా ఈ టీడీపీ ఆఫీసుల మీద దాడి చేసిన వాళ్ళని పట్టుకోవడం ఏంటి, వాళ్ళని వాళ్ళని అనేక రోజులు జైల్లో పెట్టడం ఏంటి, నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టడం ఏంటో నాకేం అర్థం అవ్వలేదు. అంటే కక్షపూరితమైన చర్యలకు మేము పాల్పడము అని చెప్పి వాళ్ళు ఒక కక్షపూరితమైన చర్యలకే పాల్పడుతుంది టీడీపీ గవర్నమెంట్. ఇంకొక ఇంకొక కేసే లేదు వాళ్ళకి, అన్నీ కక్షపూరితమైన చర్యలే. కాబట్టి ఈ కేసుల విషయంలో ప్రజానీకం అంతా గమనిస్తూ ఉంది. మీరు చేస్తున్నది ఎవరికి మెచ్చుకునే పరిస్థితి ఏం లేదు. తప్పకుండా బుద్ధి చెప్పడానికి సిద్ధంగానే ఉన్నారు ఈ రోజున ఎలక్షన్ పెట్టినా కానీ. Thank you. ఇంకేమన్నా?
ముప్పై నాలుగు ముప్పై నాలుగు మన బాబుది ముప్పై నాలుగు.
తర్వాత ఇంకొకటి ఏంటంటే బాబు పోటీ చేస్తున్నాడు. ముప్పై ఐదు మంది అభ్యర్థుల్లో ముప్పై నాలుగో అభ్యర్థి GV సుందర్. అక్కడ ఒకటి గుర్తేసి గెలిపించమని కోరుతాం.
పాంప్లెట్లు అందరూ పట్టుకున్నాం పోవాలి. తమ్ముడు ఇలా పక్క రమ్మని లైటింగ్ గురించి పక్క రమ్మని గుభం దగ్గర ఉండద్దు. లైటింగ్ ఫ్యాన్.
వెనకాల పైకి లేచి ఉంటున్నాం.
ఛానల్ వేసేద్దాం.